మన జీవితంలో మనం కలిగి ఉన్న అనేక సమస్యలకు పరిష్కారం రాకపోవడానికి, సమాధానం లేకపోవడానికి, నువ్వు ఆశించినటువంటి జవాబు రాకపోవడానికి కారణం చెప్పమంటావా? వాస్తవంగా నువ్వు ప్రార్థన చేయకపోవడం. అదేంటి బ్రదర్, ప్రార్థన చేయకపోవడం ఏమిటి? భోంచేసేటప్పుడు ప్రభా స్తోత్రం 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 అని ప్రార్థన చేస్తాను కదా. వాస్తవంగా భోంచేసేటప్పుడు మనం ప్రార్థన చేయం. భోంచేసేటప్పుడు దేవుడిచ్చినటువంటి ఆహారాన్ని బట్టి ఆయనను స్తుతిస్తాం. ప్రార్థన వేరు, స్తుతించటం వేరు. భోంచేసేటప్పుడు వాస్తవంగా మనం ప్రార్థించాం. భోంచేసేటప్పుడు మనం దేవుణ్ణి స్తుతిస్తాం. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. భక్తుడైన దావీదు ఒక సమస్య గుండా వెళ్తున్నాడు, శ్రమ గుండా వెళుతున్నాడు. ఆ శ్రమ గుండా, సమస్య గుండా, పోరాటము గుండా వెళుతున్నప్పుడు తను అంటున్నాడు, యెహోవా నా రాజా, నేను ఏమంటున్నాడు? ప్రార్థన చేస్తున్నాను, నిన్నే ప్రార్థిస్తున్నాను, నాకు వేరే దిక్కు లేదు. నాకున్న ఈ కష్టాన్ని నేను ఇంకెవరితో చెప్పుకోవటల్లా. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? మీకు ఏదైనా కష్టం వచ్చింది అంటే చాలు మొదటిగా ఎవరికి చెప్తారు? జాగ్రత్తగా వినండి. మీకు కష్టం వచ్చినప్పుడు మొదటిగా మీరు ఎవరికి చెప్తారు? మీ హృదయంలో ఎవరు దగ్గరగా ఉంటే వారికే మొదటిగా మీ కష్టాన్ని చెప్తారు. అమ్మ సహోదరులు, మీకు మీ ఆయన వల్ల కష్టం వచ్చిందనుకోండి, మీరు ఎవరికి చెప్తారు? మీ హృదయంలో ఎవరైతే దగ్గరగా ఉన్నారో వారికి చెప్తారు. బ్రదర్స్, నీ భార్య వల్ల నీకు ఏదైనా కష్టం వస్తే ఎవరికి చెప్తావు అంటే నీకు బహు దగ్గరగా ఉన్న వారితో చెప్తావు. అంటే నీ హృదయంలో ఎవరైతే నీకు బహు దగ్గరగా ఉన్నారో వారితోనే చెప్తావు. ఇప్పుడు దయచేసి వినండి, ఏదైనా సమస్య వస్తే, ఏదైనా కష్టం వస్తే, మీ ఆయన ఒకవేళ కోపంతో తిట్టేసి వెళ్ళిపోయాడు అనుకోండి, ఆవేశపడి వెళ్ళిపోయాడు అనుకోండి, వెళ్ళిపోయిన వెంటనే మోకరించి ప్రభుతో చెప్పుకుంటావా? వెంటనే సెల్ ఫోన్ తీసి అదనమాట. Very simple. మీకు కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, సడన్గా వినకూడని వార్త ఒకటి వినాల్సి వచ్చినప్పుడు, ఇంట్లో గొడవ అయినప్పుడు, మనస్పర్ధలు వచ్చినప్పుడు, మీ ఆయన బయటికి వెళ్ళడం ఆలస్యం, మీ ఆవిడ బయటికి వెళ్ళడం ఆలస్యం, వెంటనే నువ్వు ఫోన్ తీసావయ్యా అంటే నువ్వు దేవునికి దగ్గరగా లేవు. దేవుని కంటే మరింత దగ్గరగా మీ అమ్మో, మీ అక్కో, మీ చెల్లో, ఒక ఫ్రెండో, మరొకడో మరొకతో నీకు దగ్గరగా ఉంది. కానీ దావీదు అంటున్నాడు, నిన్నే ప్రార్థిస్తున్నానయ్యా, అంటే నీకే ప్రార్థిస్తున్నాను, ఇంకా నాకు వేరే దిక్కెవరూ లేరు, ఉన్నా వాళ్ళెవరూ ఏమీ నా సమస్యకు పరిష్కారం చూపించలేరు. ఈరోజు మన జీవితంలో ఉన్న సమస్యలు పరిష్కరించబడాలి అని అంటే ఒకే ఒక్క మార్గము ప్రార్థన. నేను చేస్తున్నాను బ్రదర్, ప్రార్థన చేస్తున్నాను బ్రదర్. నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ జవాబు పొందుకోగలిగినంత ప్రార్థన చేయటంలా. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 22వ వచనము చదువుదాం రండి. యాకోబో, ఏమంటున్నాడు దేవుడు? యాకోబో, నీవు నాకు మొర్ర పెట్టుట లేదు. లేదా మొర్ర పెట్టుట అనంటే ఇంగ్లీషులో మొర్ర అనే పదానికి క్రై అని వ్రాయబడి ఉంది. క్రై అంటే నువ్వు కన్నీటితో ప్రార్థించటం లేదు. దేవునికి నేను మొర్రపెట్టి తిని అని ఉందనుకోండి, ఇంగ్లీష్లో ఏముందంటే I cried unto God. మొర్ర అనే పదం తెలుగులో ఏమి సూచిస్తుందంటే కన్నీటితో, ఆర్తనాదముతో అని అర్థం. యాకోబో, నీవు నాకు మొర్ర పెట్టుటలేదు. ఎందుకు మొర్ర పెట్టడం లేదంటే, ప్రార్థన చేశానండి, జవాబు రాలేదండి, ఉపవాసం ఉన్నానండి, 6 గంటల సేపు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా నాకు జవాబు రావట్లేదండి, దానికోసం దేవుడు జవాబు ఇవ్వలేదని చెప్పి అంటావా? చాలా కాలంగా ప్రార్థన చేస్తున్నానండి, నాకు జవాబు రావటం లేదు. ఈ సహోదరి సహోదరులు దయచేసి వినండి. దావీదు సుమారు 17 సంవత్సరాల వయసులో దేవుడు దావీదును రాజుగా అభిషేకించాడు. ఆ తర్వాత కష్టాలు మొదలైనాయి, ఆ తర్వాత సమస్యలు మొదలైనాయి, శోధనలు మొదలైనాయి. దేవుడు రాజుగానైతే దావీదును అభిషేకించాడు, కానీ అప్పటి రాజుగా ఉన్న సౌలు అయితే దావీదును చంపాలి అని ప్రయత్నం చేశాడు. 1 సంవత్సరం, 2 సంవత్సరాల, 3 సంవత్సరాల, 13 సంవత్సరాలు దావీదు జీవితంలో నెమ్మది లేకుండా తిరగాల్సి వచ్చింది. దావీదు చేసిన ప్రార్థనలకు జవాబు దావీదు చాలా సంవత్సరాలు చూడలేకపోయాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా?
నేను ప్రార్థన చేశాను బ్రదర్, ఉపవాసం ఉన్నాను బ్రదర్, దేవునికి కానుకిచ్చాను బ్రదర్, సువార్తను కూడా దానం చేశాను బ్రదర్, అయినా దేవుడు నాకు సమాధానం ఇవ్వలేదు బ్రదర్, అందుకే నాకు విసుగొచ్చేసి ఇంక ప్రార్థన చేయడం మానేశాను బ్రదర్, విసుగొచ్చేసే దేవుని మందిరానికి రావడం మానేశాను బ్రదర్, విసుగొచ్చేసే ఉపవాసం ఉండడం మానేశాను బ్రదర్, విసుగొచ్చేసి విసుగొచ్చేసి విసుగొచ్చేసి. మీ అబ్బాయి 10th class మంచి మార్కులతో పాస్ అవ్వాలి అని చెప్పి ఆశించి ఉంటారు. వాడు కూడా కష్టపడి చదువు ఉంటాడు, కానీ మంచి మార్కులు రాలా, ఫెయిల్ అయిపోయాడు. మీరు విసుక్కుంటారా? ఏరా నేను కష్టపడి చదివించాను కదరా, నీ ఫీజు కట్టాను కదరా, ట్యూషన్ పెట్టించాను కదరా, వేలుకు వేలు నీ చదువు కోసం నేను చెల్లించాను కదరా, 10th class fail అయిపోయావు, ఇక నేను చదివించను రా, విసుగొచ్చేసిందిరా నీ మీద అని చెప్పి మీరు విసుక్కుంటారా? ఏం చేస్తారు చెప్పండి? వాడు ఫెయిల్ అయినప్పుడు కొంచెం కోపడతారు, కానీ ఆ తర్వాత ఏం చేస్తారు? వాడు చదవాలని చెప్పి కోరుకుంటున్నారు. చదివిస్తారా చదివించరా? చదివిస్తారు. నువ్వు చదివినా ఓడిపోయావు, చదివినా ఫెయిల్ అయిపోయావు, ఇంకా చదవటం వేస్ట్ రా, చదవద్దురా నువ్వు అని ఏ తండ్రి అండండి, చదివించే ప్రయత్నం చేస్తాడు. కొన్నిసార్లు ఎంసెట్ కోసం ప్రయత్నం చేస్తారు, మెడిసిన్ సీట్ కోసం ప్రయత్నం చేస్తారు. ఒక అటెంప్ట్ అయింది, రాలా, మరొక అటెంప్ట్ చేస్తారు, రాలా, మరొక అటెంప్ట్ చేస్తారు. కొంతమంది ఐపీఎస్ కోసం, ఐఏఎస్ కోసం ఎంత ప్రయత్నం చేస్తారో, ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు. గవర్నమెంట్ జాబ్ కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తారో, ఒకసారి ప్రయత్నం చేశారు, రాలా, మళ్ళా ప్రయత్నం చేస్తారు. గ్రూప్ 2 ఎగ్జామ్స్ కోసం, గ్రూప్ 1 ఎగ్జామ్స్ కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తారు. విసుగు రాదే. ఎందుకు విసుగు రాదంటే నిరీక్షణ, విశ్వాసం. ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ అటెంప్ట్లో నేను విజయం సాధిస్తాను అనే నమ్మకం. నీ మీదే నీకు అంత నమ్మకం ఉంటే నిన్ను సృష్టించిన దేవుని పట్ల నీకు ఇంకెంత నమ్మకం ఉండాలో ఒకసారి ఆలోచించు. విజయం సాధించాలి అనే ప్రక్రియలో, విజయం సాధించాలి అనేటటువంటి ఆశతో నువ్వు ఎంతైనా ప్రయాసపడుతున్నావు, ఎంతైనా కష్టపడుతున్నావు. మరి అలాంటప్పుడు ఎంతైనా ప్రార్థన కూడా చేయాలిగా. విసక్కుండా, విసుగు రానివ్వకుండా దేవుని సందుకొచ్చి మొరపెట్టాలిగా. సహోదరి సహోదరులు, ఈరోజు మన జీవితంలో ఉన్న ప్రధాన సమస్య ఏమిటంటే మనం ప్రార్థన చేయవలసినంతగా చేయటల్లా. మీ పిల్లాడు భోంచేస్తున్నాడు కానీ వాడు కడుపు నిండా భోంచేయటల్లా, ఆరోగ్యంగా ఉంటాడంటారా?
కొంతమంది ఉట్టినే అన్నం ప్లేట్లో చేయి పెట్టి ఇలా కెలుగుతూ ఉంటారు. వాళ్ళు ఇలా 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 అంటారు. అరగంట సేపు ఇలాగ అంటానే ఉంటారు. కొంచెం తింటారు. ఆరోగ్యం ఉన్నట్ట. ఒరే తినరా, తిన్నాను కదా మమ్మీ. ఏంటి రెండు ముద్దలు మూడు ముద్దలు తింటే తినట? వాడు అదే అంటాడు, తిన్నాను కదా మమ్మీ. అలాగే సడన్గా మోకరించి కాసేపు గబగబా ప్రార్థన చేసేసి సడన్గా లేచిపోయి వెంటనే సెల్ ఫోను, వెంటనే టీవీ, వెంటనే ఫ్రెండ్స్తో మాట్లాడాలి, వెంటనే అడుగుతున్నా. కుదురుగా కూర్చొని కుదురుగా మోకరించి ప్రశాంతంగా ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా. కొంతమంది ప్రార్థన చేసేటప్పుడు టైం చూసుకుంటారు, ఎప్పుడు మోకరిస్తున్నానా అని చెప్పి టైం చూసుకుని దేవునితో మాట్లాడతారు, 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 ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తారు. చాలాసేపు ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ టైం చూసుకుంటారు, 5 నిమిషాలు అయింది. ఏంటి ఎంతసేపు చేసినా 5 నిమిషాలేనా? కానీ వాడికి ఏమనిపించింది ఎడు చెప్పండి? చాలాసేపు అనిపించింది. ఇష్టం లేని పని చేస్తే ఇలాగే ఏడుస్తుంది. అదే నీకు ఇష్టమైన పని చేసావనుకోండి, గంట సేపు చేసిన 10 నిమిషాలు అనిపిస్తుంది. ఈరోజు మన మధ్య లేరు అలాంటి వాళ్ళు. దేనికైనా సమయం ఉంది కానీ, దేనికైనా సమయం కేటాయిస్తావు కానీ ప్రార్థన చేయడానికి అది కూడా ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా, ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రార్థన చేసే అనుభవం మనలో ఎంత ముందుకుంది. అందుకే రేయి మొదటి జామున, అప్పుడు ఎవ్వరు నీ ఫోన్ ఎత్తరుగా, నువ్వు ఫోన్ చేద్దామన్నా కుదరదుగా. కాబట్టి రేయి మొదటి జామున అనగా ఉదయం 3 గంటల నుంచి 6 గంటల మధ్య ఇంకా చీకటిగా ఉన్నప్పుడే నువ్వు ప్రార్థన చేయటం గొప్ప ఆశీర్వాదం. నువ్వు ప్రార్థన చేసినప్పుడు should not have any distractions, ఎటువంటి డిస్ట్రాక్షన్స్ ఉండడానికి వీల్లేదు. కాబట్టి దేవుడు ఏం సెలవిచ్చాడు? మత్తయి సువార్త, నీవు ప్రార్థన చేయునప్పుడు 6వ అధ్యాయము 6వ వచనము, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ఉత్తరమిచ్చును. Be alone with God.
దేవునితో ఒంటరిగా సమయం గడుపు, ఏకాంతంగా సమయం గడుపు, ఫేస్ టు ఫేస్. దేవుడు నా ఎదుట ఉన్నాడు. బైబిల్లో మనం చూస్తాం, మోషే గురించి దేవుడు అన్నమాట ఏమిటో తెలుసా? అతడు నాతో ముఖాముఖిగా మాట్లాడువాడు. ఫేస్ టు ఫేస్, ముఖాముఖిగా నాతో మాట్లాడువాడు. సహోదరి సహోదరులు, ఎందుకు నువ్వు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకోవాలి? నో డిస్ట్రాక్షన్స్, ఎటువంటి డిస్ట్రాక్షన్స్ ఉండడానికి వీల్లేదు. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు దయచేసి మీ ఫోన్ పక్కన పెట్టుకోకండి. దాన్ని సైలెంట్లో పడేయండి, స్విచ్ ఆఫ్ చేసి పడేయండి. ఎందుకని నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు అది కొంచెం బీప్ సౌండ్ వస్తే చాలు, ఏమొచ్చిందో. ప్రార్థన చేస్తున్నా సరే ఫోన్ శబ్దం వస్తే చాలు, వైబ్రేట్ అయితే చాలు, వెంటనే డిస్ట్రాక్షన్. రింగ్ అయితే చాలు, వెంటనే కొంపలు మునిగిపోతున్నట్లు. రింగ్ అయ్యింది, వెంటనే అటు నుంచి వాడు మాట్లాడుతున్నాడు, కొత్త షాంపూ వచ్చింది మీకు కావాలా? అదా మీకు కావాల్సింది? 5 లక్షల రూపాయల లోన్ మీకోసం రెడీగా ఉంది, మీకు కావాలా? ఎవడిస్తాడు చెప్పండి, ఉట్టి పుణ్యాన 5 లక్షల రూపాయలు. సహోదరి సహోదరులు, ప్రార్థన చేయడానికి మోకరించినప్పుడు నీకు ఎటువంటి డిస్ట్రాక్షన్ ఉండడానికి వీల్లేదు. ఎందుకయ్యా అంటే, ఒకరోజు చార్లెస్ స్పర్జన్ అనే గొప్ప దైవజనుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ లోపల ఎవరో ఒక ఆయన వచ్చి, చార్లెస్ స్పర్జన్ గారిని కలుసుకోవాలని ఆశపడుతున్నాను, చెప్పండి, దేవుని సేవకుడు వచ్చాడని చెప్పండి అని అంటే, ఆ చార్లెస్ స్పర్జన్ గారి దగ్గర ఉన్నటువంటి సేవకుడు ముందు వెనక ముందు వెనక అవుతున్నాడు. సార్ ఆఖరికి బయట ఉన్నటువంటి ఆయనేమో, చెప్పండి నేను వచ్చానని చెప్పండి, తొందర చేస్తూ ఉంటే చార్లెస్ స్పర్జన్ గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు దాసుడు అంటున్నాడు, అయ్యా ఎవరో దేవుని సేవకుడట మీతో మాట్లాడాలి అని చెప్పి తొందర చేస్తున్నారు అని అంటే, అతడు దేవుని సేవకుడా? అవునండి, ఆ సేవకునికి చెప్పు నేను ఆయన దేవుడితో మాట్లాడుతున్నానని చెప్పు. ఎవరితో మాట్లాడుతున్నాడు? ఆయన దేవునితో మాట్లాడుతున్నానని చెప్పు. ఆయన దేవుడు సేవకుడు, నేనేమో దేవుడితో మాట్లాడుతున్నాను, వెళ్ళు చెప్పో అంటే అర్థం ఏమిటి? నేను దేవుడితో మాట్లాడుతున్నప్పుడు ఈ లోకంలో మరి ఏది కూడా అంతకంటే అవసరమైనది మరొకటి లేనే లేదు.
కాబట్టే నువ్వు ఒక టైం ఫిక్స్ చేసుకోవడం చాలా అవసరం. దేవునితో ఒక టైం ఫిక్స్ చేసుకో. ప్రభువా, ఈ సమయం కల్లా నీ దగ్గరకు వచ్చేస్తానయ్యా, ఈ సమయం కల్లా నీ సన్నిధిలో మోకరిస్తాను ప్రభువా. ఎవ్వరూ కూడా ఆ సమయాన్ని దోచుకోవడానికి వీల్లేదు ప్రభువా. This is our time, ఇది మన సమయం. ఆయనతో ఏకాంతంగా సమయం గడపడానికి మీరు దయచేసి సిద్ధపడండి. గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని, కొన్ని సందర్భాల్లో 2-3 గదులు ఉండవు, ఒకే గది ఉంటుంది. భర్త ప్రార్థన చేస్తూ ఉంటే భార్య ఇంకా ఎక్కువ శబ్దాలు చేస్తూ ఉంటుంది. భార్య ప్రార్థన చేస్తూ ఉంటే భర్త ఇంకెక్కువ శబ్దాలు చేస్తూ ఉంటాడు. అదొక శాడిజం. దయచేసి భర్తలు వినండి, నీ భార్య మోకరించి ప్రార్థన చేస్తున్నట్లయితే వినో, తను ప్రపంచాన్ని సృష్టించిన దేవునితో మాట్లాడుతుంది. నీ భర్త మోకరించి ప్రార్థన చేస్తున్నట్లయితే విను సహోదరి, అతడు ప్రపంచాన్ని సృష్టించిన దేవునితో మాట్లాడుతున్నాడు. ఎంత నిశ్శబ్దాన్ని పాటించగలిగితే అంత నిశ్శబ్దం పాటించు. నీ గదిలోనికి వెళ్ళి నీ హృదయంలో ఉన్నటువంటి దేవునికి నీ భారం అంతా చెప్పుకునే ప్రయత్నం చేయి. యాకోబో, నువ్వు నాకు మొరపెట్టడం లేదు, అదే నీ సమస్య. సమస్యలు తీరటం లేదు, కష్టాలు తీరటం లేదు, కరువు నన్ను విడిచిపెట్టడం లేదు, కాలం కలిసి రావటం లేదు, ఏదేదో చెప్తున్నావు. కానీ సమస్య ఏమిటంటే నువ్వు దేవుని దగ్గరకు వెళ్ళి ఏకాంతంగా ముఖాముఖిగా దేవునితో నువ్వు ప్రార్థన చేయటంలా. నా దేవుడు నా ముందున్నాడో, నా ముందు కూర్చున్నాడో అని నువ్వు ప్రార్థన చేసే అలవాటు కానీ ఆనవాయితీ కానీ ఇప్పటిదాకా నువ్వు ఏర్పరచుకోవాలా. అతను 60-70 సంవత్సరాల వయసు, హాస్పిటల్లో ఉన్నాడు. హాస్పిటల్లో ఉంటే తన బెడ్ పక్కనే ఒక కుర్చీ ఉంది. సాధారణంగా మనం హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, సాధారణంగా బెడ్ పక్కన కుర్చీ ఉండదు. ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే పక్కన కూర్చొని మాట్లాడడానికి, నాలుగు ఆదరణకరమైన మాటలు చెప్పడానికి గబుకుని కుర్చీ వేస్తాం మనం. పక్కన కూర్చొని భుజం తడుతూనో చేయి తీసుకునో ఆదరణతో మాట్లాడుతూ ఉంటారు, ధైర్యపరుస్తారు. ఎవరయ్యా అంటే అతనికి బహు దగ్గరగా ఉండేవాళ్ళు కావచ్చు, లేదా ఎంతో కొంత హోదాలో ఉన్నటువంటి వారు కావచ్చు.
వచ్చినప్పుడు సాధారణంగా చైరేసి కూర్చోబెడతాం. ఈ పెద్ద ఆయన పక్కన చైరు ఉంది. అది చూసినటువంటి ఒక ఆత్మీయుడు వచ్చి, పక్కనే కుర్చీ ఉంది, ఎవరైనా వచ్చి వెళ్ళారా అని అంటే, అప్పుడు ఈ పేషెంట్, ఈ రోగి అంటున్నాడు, అయ్యా నేను రక్షించబడినప్పుడు మా పాస్టర్ గారు నాకు ఒక అద్భుతమైన ఆత్మీయ పాఠం నేర్పించారు. ఏమిటి ఆ ఆత్మీయ పాఠం అని అంటే, ఏం లేదు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ ఎదురుగుండా ఒక కుర్చీ వేసుకో, ఆ కుర్చీ ఎదుట మోకరించు. ప్రభువా నీకోసం నేను కుర్చీ వేశానయ్యా, వచ్చి కుర్చీలో ఆసీనుడు కానాయనా అని చెప్పి కుర్చీలో ప్రభు కూర్చున్నాడు అనేటటువంటి సంపూర్ణ నమ్మకం కలిగి, అంటే కుర్చీని పూజించమని కానీ కుర్చీకి నమస్కారం పెట్టమని కాదు సుమా, ఆ కుర్చీలో ప్రభు కూర్చున్నాడు అనే నమ్మకంతో అక్కడ నువ్వు మోకరించి ప్రార్థన చేయి. ఆ అనుభూతి, ఆ అనుభవము చాలా ప్రత్యేకంగా ఉంటుంది అని మా పాస్టర్ గారు నాకు నేర్పించారు. అప్పటి నుంచి నేను ఎక్కడున్నా సరే నా పక్కన ఇంకో కుర్చీ ఉంటుంది. అది ఎవరిదంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తుది. ఇప్పుడు నా పక్క ఉన్నటువంటి కుర్చీ మీకోసం వేసింది కాదు, నా ప్రభు అయిన యేసుక్రీస్తు కోసం వేసిన కుర్చీ అది. ఎంత అద్భుతమైనటువంటి నమ్మకం అండి. అదే సమయంలో వాళ్ళ అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయితో మాట్లాడాడు. వెళ్తూ వెళ్తూ ధైర్యపరిచాడు. అమ్మ ధైర్యంగా ఉండు, నాన్నకేం కాదు, త్వరగా కోలుకుంటాడు, నేను కూడా ప్రార్థన చేస్తున్నా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన కొన్ని రోజులకు ఈయన మరణించాడు. మరణించినప్పుడు వాళ్ళ అమ్మాయి ఫోన్ చేసింది. వచ్చి దర్శించిన ఆత్మీయునికి ఫోన్ చేసి, అంకుల్ అంకుల్ మీరు వచ్చి ప్రార్థన చేసి వెళ్ళారు కదా. అవునమ్మా, నాన్న ఎలా ఉన్నారు? ఆ నాన్న ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు అంకుల్, నాన్న ఇక లేరు అని చెప్పి, అంకుల్ మీకు విషయం తెలుసా, నాన్న చనిపోయినప్పుడు నేను ఇంటికి వెళ్ళాను భోజనం తెద్దామని చెప్పి, వచ్చేసరికి నాన్న మంచం మీద కన్ను మూసున్నారు. కానీ విచిత్రం ఏమిటంటే నాన్న చెయ్యి ఆ కుర్చీలో ఉంది అంకుల్ అని చెప్పి అన్నాడు. అప్పుడు అంకుల్ అంటున్నాడు, అమ్మా నాన్న చెయ్యి కుర్చీలో ఉన్న కారణం తెలుసా?
మీ నాన్న మరణిస్తున్నప్పుడు నాన్న చేయి తీసుకెళ్ళి యేసయ్య చేతిలో పెట్టాడు. పద ఇంక వెళ్దాం ఇంటికి అని చెప్పి యేసయ్య పిలిచాడు. నాన్న యేసయ్యతో పాటు వెళ్ళిపోయాడమ్మా. మీ నాన్న నమ్మకం ఆ కుర్చీలో యేసయ్య ఉన్నాడని. ప్రియ సహోదరి సహోదరులు, అతనికి ఒక నమ్మకం, నా దేవుడు నాతో ఉన్నాడు, నాతో ఈ గదిలో ఉన్నాడు అనే నమ్మకం. కొన్ని సందర్భాల్లో నేను కూడా ఓ సోఫా ముందు ఎక్కడైనా మోకరించినప్పుడు అదే అంటాను, ప్రభువా నీతో మాట్లాడుకోవాలి అని ఆశపడుతున్నాను, వచ్చి ఈ సోఫాలో కూర్చో కాసేపు. సహోదరి సహోదరులు, నా ప్రభు రమ్మంటే వచ్చేటటువంటి అద్భుతమైన దేవుడు. అర్ధరాత్రి అని లేదు, వేకువజామని లేదు, మధ్యాహ్నం అని లేదు, నీకు ఎప్పుడు ప్రభువుతో మాట్లాడాలనిపిస్తే అప్పుడు ఆయన నీ మాటలు వినడానికి పరలోకము నుండి తొంగి చూసే అద్భుతమైన ప్రేమమయుడు. నువ్వు పేదవాడివి కావచ్చు, దరిద్రుడు కావచ్చు, దిక్కుమాలిన వాడివి కావచ్చు, నీకెవరూ దిక్కు లేకపోవచ్చు, కానీ నువ్వు దేవునితో మాట్లాడుకోవాలి అని ఒకవేళ నువ్వు ఆశించి మోకరిస్తే ప్రపంచాన్నే పరిపాలించే దేవుడు నీ వైపు తీక్షణంగా చూస్తాడు. నువ్వు నీ నోటితో చెప్పే ప్రతి మాట ఆయన ఖచ్చితంగా వింటాడు. ఎందుకంటే ఈ లోకంలో నీకంటే బహు అమూల్యమైన విలువైన వ్యక్తి దేవుని దృష్టిలో మరొకటి లేనే లేదు. నీ మాట నీ భర్త వినకపోవచ్చు, నీ మాట నీ భార్య వినకపోవచ్చు, నీ మాట నీ బిడ్డలు వినకపోవచ్చు, నీ మాట నీ బంధువులు వినకపోవచ్చు, నీ మాట ఎవడో వినకపోవచ్చు, కానీ నీ మాటకు విలువిచ్చి వినేవాడు ఒక్కడున్నాడో ఆయనే నేను ప్రకటించే ప్రభు అయినా యేసుక్రీస్తు. కాబట్టి నువ్వు ఆయనతో మాట్లాడడానికి, నీ కష్టాన్ని, నీ బాధను, నీ కన్నీటిని ఆయనతో పంచుకోవడానికి ఎప్పుడు వెనుకంజ వేయద్దు. ఆపత్కాలమును నీవు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తాను అని వాగ్దానం చేశాడు ప్రభు అయిన యేసు. కాబట్టి మొరపెట్టు, నా దేవుడు నీకు త్వరలో జవాబు ఇవ్వబోతున్నాడు.